ఎవరు రాలేదా ఈరోజు?
ఇంకా రాలేదు సార్.
ఎవరు రాలేదా?
ఇంకా రాలేదు సార్.
నీ పేరేంటి?
మునిరత్నం సార్.
ఈరోజు గ్రీవెన్సెస్ ఏం రాలేదా? నువ్వయా? నువ్వు గ్రీవెన్సెస్ వస్తే ఒకరు ఒకరిని కూర్చోబెట్టాలి కదా.
వచ్చారు సార్.
రాయా ఇక్కనే నువ్వు డీల్ చేయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని పెట్టు, ఒక ఐదు నిమిషాలు నేను చూసుకుంటాను.
హెచ్ఎల్ఎస్ఎస్లో అమౌంట్ పడుతుంది సార్.
నువ్వు ఉన్నప్పుడు లోన్ ఇచ్చింటివి, ఆ బ్యాంక్ తీసుకుంటే బోర్ వేపిస్తే నేను చేను దగ్గర రెండు కిలోమీటర్లు ఊరికి దానికి బోర్ వేపిస్తే నా చేతిలో డబ్బు కూడా ఏమి లే.
ఒక్కో దాంట్లో కొంచెం కూర్చోబెట్టేసి.
ఇప్పుడు ఐదు వేలు ఒకటి ఇస్తే ఈ జగన్ వచ్చినాక కట్టాలంటే ఐదు వేలు ఇస్తే ఐదు వేలు ముందే పట్టుకుంటున్నాయి ఆ బ్యాంకులో. ఇప్పుడు నాకు పైపులు మోటార్లు నీళ్ళు లేవు. ఈ ఇద్దరు వాళ్ళ మొగుడు మా భార్య వచ్చేది నన్ను అడగదామని మీరు ఇచ్చే సమయ నేను కూడా వచ్చింది. అది మన ఇంటికాడ చిన్న పిల్లని తోలుకొని చాలా ఇస్తే దయచేసి మాకు పైపులు మోటార్లు ఇదే డబ్బులు బోరేసుకున్న ఏడు మూడు అడుగులు పాపం చెరువు ముంగట నీళ్లు పడినాయి.
ఓకే,
మోటార్ పైపులు మోటార్ ఏ వేసి ముసలి అయిపోయినా నాకు
నువ్వు రికార్డ్ చేయి. నువ్వు చెప్పు చెప్తాడు.
పెద్దయినా మీది ఏ ఊరు పెద్దయినా?
సామాపురం మా నా పేరు చలపతి, మా భార్య పేరు ఎల్లమ్మ.
సోమపురమా? మీ పేరు? చలపతి. ఏ సమస్య పైన వచ్చారు పెద్దయినా ఇక్కడికి? ఏ సమస్య పైన వచ్చారు మీరు ఇక్కడికి?
నేను బ్యాంకులో డబ్బు తీసుకున్నా, కాలువ దుడ్లు మా కాలువ దుడ్లు నాకు వేయలే, పైసలు పడలే నాకు.
అవును
ఈయన ఉన్నప్పుడు పెట్టింది, ఈ నా దుడ్లు అది అట్లే ఉంది.
చెప్పండి.
నష్టపరిహారం నాకు అట్లే వేయలే, అది ఒకటి. ఈ బ్యాంక్ ఇది బ్యాంక్ ఇది ఇప్పుడు నేను ఒక ఐదు వేలు ఇచ్చిన జగన్ ఉన్నప్పుడు పట్టవా డబ్బులు పట్టుకోదా ఏమన్నా అంటే సరే సరే ఐదు వేలు ఇస్తే ముందు ఐదు వేలు వాళ్ళే కట్టుకుంటే అంత ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు ఇంటికి.
అవునా సారు, జననాయకుడు ప్రోగ్రామ్ అనే కార్యక్రమం ద్వారా మీ సమస్యని చంద్రబాబు నాయుడు సార్ పరిష్కారం చేస్తారు. ఆయన చదివేసి చెప్తాను మీకు.
జగన్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకే కాలు దుడ్లు ఇచ్చేసి నాకు ఇలా
అందరినీ కలుగుతా.
అంగన్వాడి కాలువే, ఎప్పటి ఎంపీ కాలువే.
సరే పెద్దన్న, మీది ఈ అర్జీలో వ్యవసాయం చేసుకునే దానికి ఇది సొసైటీ బ్యాంకింగ్కి లోన్ తీసుకున్నారని ఉంది కదా,
ముందుకు రా, కొంచెం ముందు. సొసైటీ పైకి తీసుకున్నాం. ఈ అప్పే అప్పుడు ఇవ్వమని చెప్పాలి, అప్పుడు ఈ ఊరు తీసుకున్నాము. ఇంకోరే తీసుకున్నా అన్నీ ఉన్నాయి. ఈ అప్ప దిగిపోకదా వాళ్ళు వచ్చిరి అడిగితే నాకేం సహాయం చేయాలి. వాళ్ళు వచ్చి డబ్బు కట్టంటే ఐదు వేలు కడితే బ్యాంకులో ఆడ సొసైటీ బ్యాంకులో ఐదు వేలు కడితే ఐదు వేలు ముందే కట్టుకున్నారు.
ఆ.
యాభై వేలు ఐదు వేలు కట్టుకున్నారు. పా ఇచ్చిన ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు ఎనభై వేలు కట్టాలి వాళ్ళు.
ఉమ్. తిరగ మళ్ళీ నోటీస్ ఇచ్చారా?
ఉంది పా దాంట్లో ఏమో చూడుపా.
ఆ, చూశాను. మీ అర్జీని సంబంధిత శాఖకి పంపించి పరిష్కారం అయినట్లు చేస్తాం, సరేనా?
ఇప్పుడు నువ్వు చదివినాక నువ్వు నువ్వేం అండర్స్టాండ్ చేసింది చెప్పు, నువ్వేం అర్థం చేసుకున్నావు, ఎట్ట పరిష్కారం చేస్తావు?
సొసైటీ బ్యాంక్ లోన్ పెట్టారు సార్ వాళ్ళు. బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను సార్. ఎనభై ఐదు వేలు కట్టమని వాళ్ళు లెటర్ పంపించారంట సార్. వాళ్ళకి ఇవి తీసుకెళ్ళి వాళ్ళు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో కంపెన్సేషన్ కావాలని పెట్టారు సార్.
నువ్వు ఇప్పుడు ఈ సమస్య నువ్వు చదివావు కదా, ఏమేమి ఉన్న డాక్యుమెంట్స్ దీంట్లో?
అవును సార్. ఆధార్ కార్డు పెట్టారు సార్. ల్యాండ్ది డాక్యుమెంట్స్ పెట్టారు సార్. ఈ నోటీస్ పంపిస్తారు సార్ బ్యాంక్ వాళ్ళు.
ఎంత పెట్టారు నోటీసు?
నోటీస్ ఇచ్చిన యాభై వేలు కట్టాలని పెట్టారు సార్. తొంభై
యాభై వేలు, ముప్పై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు అయిందని వడ్డీ కింద ముప్పై ఐదు.
ఎనభై ఐదు వేలు మొత్తము.
చదువు, నువ్వు చదువు, చదవాలా పరిగెత్తే ఎట్లా?
అవును సార్. ప్రాథమిక సహకార పరపతి సంఘం నిఫ్ట్ నంబర్ ఒకటి రెండు ఎనిమిది సి చలపతి గారికి మీరు సొసైటీతో అప్పు నెంబర్ వన్ నైన్ ఫైవ్ ఎయిట్ ఒకటి నాలుగు రెండు వేల ఇరవైలో జామీన్ ఆయకంపై తీసిన అప్పు బాపతులు అసలు క్రింద యాభై వేలు, వడ్డీ క్రింద ముప్పై ఐదు వేలు, మొత్తం ఎనభై ఐదు వేలు అక్షరాల ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కంతు మీరు బాకీ పడి ఉన్నారు. కావున పై అసలు వడ్డీ మొత్తాన్ని ఈ నోటీస్ అందిన ఏడు రోజుల్లోగా society bank C E O branch manager గారి వద్ద చెల్లించి రసీదు పొందను. లేనంతట మీ అప్పు మొత్తమును అడ్మినిస్ట్రేషన్ చర్య డెబ్బై ఒకటి పుచ్చుకొని అందుగల ఖర్చులను పూర్వ మొత్తం వసూలు చేయబడని ఇందు మూలంగా ఖండితంగా తెలియజేయడం అనేది. కాపీ జమ నంబరు ఒకటి ఒకటి రెండు ఎనిమిది సి చలపతి సనత్ నడిపన్న సోమపురం జామీనుపై బాకీదారు తన అప్పును వెంటనే చెల్లించినంతట పైనను ఆర్బిట్రేషన్ ద్వారా దావా పంపి సదరు మొత్తమును మీ వద్దనున్న వసూలు చేయబడినని తెలపడం అనేది. ఇందుకు డూప్లికేట్ పుచ్చుకున్నాము.
ఇప్పుడు నువ్వు చదివావు కదా,
అవును సార్.
ఇప్పుడు నువ్వు చెప్పే పెద్దనా, ఇప్పుడు చలపతి, చలపతి కదా పేరు, చలపతి.
నా పేరు సరస్వతి.
ఇప్పుడు శాంతిపురం కోఆపరేటివ్ సొసైటీ ప్రాథమిక సహకార సమితి
అప్పుడు మీరు పెట్టితే మీరు తీసుకుంది లోను.
అది పెట్టాము. నీకు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నేను వెళ్ళి నేను అధికారం లేనప్పుడు
అప్పుడు లేదు.
అప్పుడు మీరు యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకున్నారని
ఐదు వేలు వడ్డీ అడిగినారు తిరగా జగన్ వచ్చిన తర్వాత.
కాదు, నేను అడిగేది ఏంటంటే నేనున్నప్పుడు ఇలా ఇది యాభై వేలు నీకు ఇచ్చింది రెండు వేలలో ఇరవైలో.
అవును అవును సార్, ఐదేళ్ళు అయిపోయింది.
నేను నేను ఓడిపోయింది పంతొమ్మిదిలో ఓడిపోయాను. ఇరవైలో ఇది ఇచ్చారన్నారు. ఇరవైలో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదుకి వచ్చాం జనవరికి. కాబట్టి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అయింది నువ్వు డబ్బులు తీసుకొని ఈ లెక్క ప్రకారం. దాని ప్రకారం ముప్పై ఐదు వేలు వడ్డీ అయింది అంటున్నారు. అది ఎంత వడ్డీ కూడా చూసుకోవాలి. రెండు కలిపి ఎనభై ఐదు వేల రూపాయలు అప్పున్నావని నువ్వు. ఇప్పుడు నువ్వు ఎంత కట్టావు, ఏం చేశావు?
ఐదు వేలు కట్టినప్పుడు నేను కట్టినా.
ఐదు వేలు కట్టావు.
వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి నాకు డబ్బులు ఇచ్చినప్పుడు ఐదు వేలు పట్టుకున్నారు.
ఐదు వేలు పట్టుకున్నారు, నలభై ఐదు నలభై ఐదు వేలు ఇచ్చారు.
నలభై నలభై ఐదు చేతికి ఇచ్చినారు.
నలభై ఐదు చేతికి ఇచ్చారు, ఐదు వేలు పట్టుకున్నారు. నువ్వు ఐదు వేలు కట్టావు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు. అర్థమైందా నీకు? ఎనభై ఐదు వేలు కట్టమంటున్నారు ఇప్పుడు. ఏది ఈ రోజుట్లో అయిన వడ్డీ అవన్నీ. అంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో దేనికి ఖర్చు పెట్టావు?
నేను బోర్ వేపించినప్ప,
నీళ్లు పడ్డాయా?
నీళ్ళు పడినాయి. ఏడు వందలు తోలిపిస్తే బాపం చెరువు ముంగట తోలిపిస్తే, కానీ మోటార్ పైపులు మోటార్లు లే తాగడానికి
పై నీళ్లు పడ్డాయి కానీ పైపులు మోటార్ లేదు.
లేదుపా. ఊరికి నాకు రెండు కిలోమీటర్లు. నువ్వు ఆడికి కూడా వచ్చి చెప్పి చెప్తే నేను ఊరికి నాకు
ఎంత దూరం మోటార్ వేసిన దగ్గర నుంచి పైపులు ఎంత దూరం పోవాలి పొలానికి?
పొలానికి ఆడి పొలం దగ్గరనే పొలం దగ్గరనే కట్టుకున్నా, అక్కడే కాపురం.
అన్నే అంటే అంటే ఇప్పుడు అక్కడే నీకు కావాల్సింది కాదు, కాపురం ఉన్నావు, నీళ్లు కూడా పొలంలోనే బావి పడిందా, బోరు కూడా పొలంలోనే పడింది.
బయలే బోరు బయలునే ఆ పంపు సెట్టు లాగేది పైపు అది దయచేయండి స్వామి.
ఇప్పుడు నీకు కావాల్సింది పంప్ సెట్ కావాలా, పైపులు. ఈ అప్పు ఒకటి ఉంది, అప్పు ఏం చేస్తావు?
అప్పు కట్టమంటే కడతా నేను కొద్ది కొద్ది కొద్ది.
మళ్ళీ తర్వాత కడతావు. ఒక పని చేయి.
నేను బీదోడు, లోన్ మేము ఓల్డ్ పింఛన్ వస్తున్నాయి నాలుగు వేలు, ఇంకా దాంట్లో వడ్డీ నాలుగు వచ్చినప్పుడు అది కడతాము.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా ఉందే ఇప్పుడు దాంట్లోనే ఉంది సార్. మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టిన, కాలువ దాంట్లోనే పోయింది. ఆడ నుంచి భూమిది
ఇదే కదా భూమి, ఇదే కదా రాళ్ళ బతుకు.
అవును సార్. నెక్స్ట్ పేజ్
మూడు ఎకరా నలభై సెంట్లు దాంట్లోనే బావి పెట్టుకున్నా, దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా,
ఒక ఎకరా యాభై ఒక ఎకరా యాభై నాలుగు సెంట్లు ఉంది.
పెద్దన్న
దాంట్లో ఇల్లు కట్టుకున్నా, దాంట్లో సాగు చేసుకుంటా ఉన్నా.
రెండు డివిజన్లు, ఒకటి ఒక ఎకరా ఇరవై సెంట్లు, ఒకటి ముప్పై నాలుగు సెంట్లు, రెండు కలిపి
ఆ ముప్పై నాలుగు సెంట్లు కాలువ వెళ్ళిపోయింది, కాలువ వెళ్ళిపోయింది.
కాలువకి వెళ్ళిపోయింది. కాబట్టి నీకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లే ఉంటుంది.
అవునుపా, దాన్ని
నీకు ఈ ముప్పై నాలుగు సెంట్లు డబ్బులు ఇచ్చారా? ఇంకా ఇవ్వలా ఇవ్వలా.
ఇలేదప్పా, అదే కదా.
అది రెండు గ్రీవెన్సెస్, అది వర్కౌట్ చేసుకొని నువ్వు నువ్వు అర్థం చేసుకోవాల్సింది, ఇమ్మీడియట్గా పంప్ సెట్ కట్టి ఆ డబ్బులు కూడా రీసెటిల్మెంట్కి రీషెడ్యూలింగ్ చేయమని, ఎంత అవుతుందో దాన్ని కూడా వర్కౌట్ చేసి నేను అది కలెక్టర్కి వాళ్ళకి చెప్తాను, దాన్ని రీషెడ్యూల్ చేయమంటాం.
సరే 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 సరే
ఇప్పుడు డబ్బులు కూడా కొంచెం కన్సెషన్ ఇచ్చేసి రీషెడ్యూల్ చేపిస్తాం.
సరే
ఆయనకి ఇది పంపులు పెట్టిస్తాం, పంపు పెట్టిచ్చేస్తాం.
రామారావు ఉన్నప్పుడు పోయి కట్టుకొని గుడి చేసుకుంటే ఆడ రామారావు ఉన్నప్పుడే
ఇది you you write down accordingly, then you will sort it out.
okay
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే చేశాను అంటున్నాడు, అది కూడా డిడక్ట్ చేసి
అదే అవన్నీ కూడా చేసి అవన్నీ ఇక్కడ నువ్వు
తర్వాత ఐదు వేలు కట్టాడు.
ఐదు వేలు కట్టానన్నాడు,
ఐదు వేలు కరెక్ట్ కట్టిన,
ఐదు వేలు కట్టాడు, ఐదు వేలు పట్టుకున్నారు.
ఐదు వేలు పట్టుకున్న తర్వాత తిరిగి ఐదు వేలు కట్టిన.
కట్టినాడు
ఐదు వేలు కట్టాడు.
ఈ జనాన్ని వచ్చిందేమో రమాని చేసేసి ఇస్తావా సస్తావా అని
కట్టినాడు, అది వచ్చి రావాలి, అది అకౌంట్లోకి రావాలి.
ఓకే, నువ్వు నువ్వు పని చేయి,
కాబట్టి ఇస్తాం ఇస్తాం.
సరే
ఆయన చెప్పింది కూడా ఒక నోటు తయారు చేసి నీ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ నోటు కూడా పెట్టాలి
మీకు కూడా తెలుస్తా సార్. రామాయణం
సరే సార్ సరే
ఇందులో. సో that ఆ నోటు పెడితే ఈ అవగాహన అతను అతన్ని రాయలేకపోవచ్చు, చెప్పినప్పుడు అది కూడా రాస్తే అది బెటర్ అండర్స్టాండింగ్ కోసం దాన్ని బేస్ చేసుకొని కేసు అంతా డీల్ చేస్తారు.
వెరీ ఇంపార్టెంట్ ఇది, మన వాళ్ళు కూడా చెప్పాలి.
సరే
వాళ్ళు చెప్పే నోట్స్ కూడా మీరు రాసుకోవాలి.
అందరికీ నువ్వు ట్రైన్ చేయాలి. That is where you are now.
రాసుకుంటే
కాబట్టి ఇది సిస్టమ్ ఇంకా నాకు పర్ఫెక్ట్ కాలేదు, టై టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి, కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి, సాల్వ్ చేయాలి.
నోట్లో ఉన్న నోట్కి డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంటుంది సార్.
రెండు రావులు మేపుకుంటాను, నీళ్ళు కూడా లేవు నాకు అక్కడ తాగేదానికి, మీకు తీసుకున్న
డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంది సార్. దాంట్లో మనం వాళ్ళు చెప్పింది నోట్ చేస్తాం సార్. నీట్గా అది పీజీఆర్ఎస్లో ఇంటిగ్రేట్ అవుతుంది సార్.
అది చేశారా లేదా ఒక చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఉదాహరణకి ఇది ఒక కేసు, ఇది ఇలాంటివి వచ్చినప్పుడు నాకు వికాస్ ఉన్నాడు ఇక్కడ, వికాస్ నిరమనండి.
అలాగే సార్. సార్.
వికాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇతను లోన్ తీసుకున్నాడు, లోన్ తీసుకొని ఆ లోన్ని ఐదు వేలు పట్టుకొని ఇచ్చారు, కానీ యాభై వేలు రికార్డ్ చేశారు. అతను చెప్పేది ఐదు వేలు కట్టాడు, అయినా యాభై వేలు ఉందని చెప్పి పెట్టారు. దానికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇది వేశారు, కానీ దానిపైన పంపు ఇవ్వలేదు. బోర్ వేసాడు అంతవరకే. ఆ బోర్ వేసిన దానికి యాభై వేలు ఎనభై ఐదు వేలు అయింది. ఇప్పుడు these how problems will complicate. ఎనభై ఐదు వేలు without any use for the last four years.
Correct
Now you want pump set. ఈ లోన్ని రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది ఒక ఎకరా ఇరవై సెంట్లు, అది సెట్ చేద్దాం. ముప్పై సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ, దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
ఐదు కోట్లు సార్, ఐదు కోట్లు ఉంది సార్ ఆయనకి. ఇంకా ఐదు కోట్లు రావాలి sir. I have written to the government.
ఎక్కడికి
అంటే బిల్స్ సార్, అంటే Budget రావాలా?
Bills sir. Sir, V కోట నుంచి సార్, పెద్ద నుంచి అది
అది అది అది వర్కౌట్ చేద్దాము. అది సెపరేట్ వచ్చినప్పుడు ఇద్దాం.
Right sir.
నేనేమంటానంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, Interest ఇవ్వడం ఇరవై వేల కింద బ్యాంకర్ తోడు మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
Right sir.
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
Right sir.
Okay,
అమ్మ, నేను
వన్ గ్రీవెన్స్ త్రీ ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది ఇంపార్టెంట్.
నాకు
దాన్ని అర్థం చేసుకోవాలి.
అది.
అర్థం సో that నీకు ఒక ఐడియా ఉండాలి భవిష్యత్తులో అతను వచ్చినా కూడా ఇక్కడికి. That is how you have to create confidence. సమస్య పరిష్కారానికి దోహదం చేయాలి. ఓకే, మీరు వర్కౌట్ చేయండి.
నాకు నాలెడ్జ్ అవేర్నెస్
అది రావాలి.
ఫోన్ చేసేసి
చాలా ప్రాసెస్ రీఇంజనీరింగ్ చాలా జరగాలి.
రావాలి. ఇక్కడ వస్తే మూడు ఇష్యూస్ వచ్చినాయి.
పంప్ సెట్ మోటార్
అది ఈయన పిఏ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు.
పిఏ కూడా వాళ్ళతో ఒకవేళ అవసరమైతే నీకు డౌట్ ఉంటే నువ్వు నువ్వు కాల్ చేయాలి ఆయన్ని,
సరే సార్.
మీ మేనేజర్ని. Manager has to guide you. మీరంతా కూర్చొని డిస్కస్ చేయాలి సాయంత్రం అయితే.
మేము వస్తా.
ఓకే అమ్మా, నువ్వు రెండు ధైర్యం కూడా వేస్తారు బా. రెండు రోజుల్లో Forty
I take it sir.
దేవునికి సమానం.
నో you know you know ఇను నువ్వు మాట నలభై ఎనిమిది గంటల్లో ఆయనకి పంపెళ్ళు పెడి పెట్టండి.
Right sir.
Special sanction తీసుకొని ఇచ్చేస్తాం.
Note sir.
Forty eight అవర్స్లో వెళ్ళిపోతుంది, ఎరెక్ట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ప్రాసెస్ చేసేయండి.
Check.
Okay, నోండి.